Medchal జిల్లా కుతుబుల్లాపూర్ నియోజకవర్గం Medchal DM and HO doctor Raghunath స్వామికి మన సమైక్య రాష్ట్ర working president CPWA AP Telangana president MD Hussain ఆధ్వర్యంలో జిల్లాలోని మండల అధ్యక్ష కార్యదర్శులు సభ్యులు కలిసి టీజీఎంసీ వారు చేస్తున్న దాడులను ఆపాలని మరి మన హద్దులు ఎంతవరకు అని సార్తో చర్చించడం జరిగింది. ప్రథమ చికిత్సలు మాత్రమే చేయండి, 2022 ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం వాళ్ళు దాడులు చేస్తున్నారు అని, కాబట్టి మీరు జాగ్రత్తగా ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేసుకోండి, లేకుంటే అందరూ ఇబ్బంది పడతారు అని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఉద్యమం ఒకటే మార్గము, అందరూ ఏకం కండి, ఉద్యమం చేద్దాము. ఆర్ఎంపీ అండ్ పిఎంపీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు CPWA president MD Hussain, Sambasivarao, Shaukat Ali, Vangari Vishnu, Harikrishna Ravi తదితరులు పాల్గొన్నారు.
200-300 ఇల్లు ఉంటాయి విలేజ్ పాపులేషన్ ఉంటుంది, ఒక 2-3 వేల పాపులేషన్. ఆ 2-3 వేల పాపులేషన్లో మేము ఇంతవరకు మేము అఫీషియల్గా డాక్టర్ కాకుండా మాకు డాక్టర్ మేము ప్రజలతో వాళ్ళు పలుకుతారు. అయినా మేము దాన్ని ప్రౌడ్గా ఫీల్ కాము. బట్ కాకపోతే మేము వాళ్ళకి చెప్తాం, మేము రెఫర్ అబ్బా, మేము పారామెడిక్స్ కానీ ఉన్నాము, మీరు అక్కడికి వెళ్ళండి. చాలామంది చెప్తున్నారు.
అది ఎంతమంది చెప్తారు, 1% కూడా ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేసినప్పుడు అక్కడ పేషెంట్ ఉంటారు, వాళ్ళు 5-10 మంది. వీళ్ళు వాళ్ళు అడుగుతారు, వాళ్ళే అడుగుతారు, మీరు డాక్టర్లు కాదా అని మనల్ని అడుగుతారు. కాదమ్మా అని అంటే మాకేం తెలుసు, డాక్టర్ పెట్టుకొని ట్రీట్మెంట్ ఇస్తుంటే మేము వస్తున్నామని వాళ్ళు చెప్తారు.
డాక్టర్ పెట్టుకుంటే ట్రీట్మెంట్ ఇస్తారు, అది తప్పకుండా తప్పే వాళ్ళు.
అదే మరి.
ప్రథమ చికిత్స చేయండి. ప్రథమ చికిత్స ఎక్కడైతే ఇప్పుడు మార్పులు చాలా వచ్చాయి సార్, ఈ మధ్యలో చాలా మార్పు వచ్చింది, ఇంకా మార్పు వస్తుంది, ఇంకా రాను రాను సిస్టమ్ కూడా మారుతుంది సార్. మేము మీకు చెప్పడం, రిక్వెస్ట్ చేయడం ఒకటే సార్, ఇప్పుడు మేము ప్రథమ చికిత్స చేసే జాగాలో ఎక్కడైతే సహాయం ఉన్నా వాళ్ళ మీద కొద్దిగా ఇబ్బంది పడకుండా మమ్మల్ని రక్షించండి అని మీకు వేడుకుంటున్నాం.
అండ్ ఇంకో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి ఇప్పుడు.
ఈరోజు DM&HO Medchal Malkajgiri సార్ని కలవడం జరిగింది. మా సభ్యులందరూ ఏదైతే మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో, అంటే ఇబ్బంది పెట్టడం అంటే వాళ్ళు రైడింగ్ చేస్తున్నారు, చేయమని చెప్తున్నాం, కాదని చెప్తలేము. కానీ ఫేక్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎంబీబీఎస్ అని బోర్డు పెట్టుకొని లోపల ఆర్ఎంపీలు ట్రీట్మెంట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి చేయాలి వాళ్ళకి డ్యూటీ. కానీ మా ప్రథమ చికిత్స కేంద్రాలు మాత్రం వచ్చి ఎంక్వైరీ చేయండి, కాదనం. కాకపోతే ఆ ఎంక్వైరీ చేసే దాంట్లో మీరు ఏదైతే పొలైట్గా మాట్లాడి గౌరవంగా వచ్చారు, మీరు గౌరవనీయులు, మీరు మాకు గురువులు. కాకపోతే అలా కాకుండా వచ్చి వల్గర్గా మాట్లాడి హడావుడి చేసి దా దూ దా డూడా అంటే అది నడిచే పని కాదు. వినేవాళ్ళు ఎవరు లేరు ఈ కాలంలో, తండ్రికి కొడుకులు కూడా ఇంటలేరు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న సమయంలో మీరు మమ్మలను భయభ్రాంతులు చేసేసి ఏదో సాధించాలనుకుంటున్నారు కాబట్టి అది సాధ్యం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గురువులుగానే ఉండండి, కాకపోతే మీ గురుత్వ తత్వాన్ని మీరు వదిలేసేసి ఏదో వీళ్ళు దొంగలు, ఫేక్ డాక్టర్లు అని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? అది మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన విషయం ఇక్కడ. ఎందుకంటే మానవత్వం హ్యూమనిటీగా మా హ్యూమనిటీని మీరు దెబ్బతీయడానికి మీరు ఎవరైతారో చెప్పండి. మీరు ఏదైతే ఉన్నారో గౌరవనీయంగా రండి, మీరు చేయండి, మేము కాదనం, మేము కూడా సహకరిస్తాం. కానీ లేదు వీళ్ళు ఫేక్ డాక్టర్లు, దొంగ డాక్టర్లు లాగా, అరే అరే ఆ మాట వల్గర్, అది ఏంది సార్? మాకు కూడా గౌరవం ఉంది. గత 50 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ప్రజల్లో నుండి ప్రజలతో ప్రేమ అభిమానం పొందిన వాళ్ళు మేము. వాళ్ళకు రాత్రి అనగా పగలనగా మేము ప్రాక్టీ వాళ్ళను వాళ్ళ ఇంటికి పోయి సేవ చేసిన వాళ్ళం ఎంతో కొంత మాకు వచ్చిన దాంట్లో. అది కూడా మేము మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళం కదా. 5 సంవత్సరాలు మీ దగ్గర ప్రాక్టీస్ చేసి మీ దగ్గర అన్ని పేషెంట్లకు సేవలు చేసి వాడు వాంతి చేస్తే చేతులు పట్టుకొని వాడు ముడ్డి కడిగి అన్నీ చేసుకొని మేము మీ పని చేసుకున్న తర్వాతనే కదా మేము బయటకు వచ్చి ఇది చేసుకున్నాం. అందుకే మమ్మల్ని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తించి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ పొందిన వాళ్ళం ఉన్నాం అందరం. ఏదో 100లో 75% మంది అందరం ట్రైనింగ్ పొందిన వాళ్ళమే. ఏదో అనుకోకుండా మాకు ప్రభుత్వాలు మారినాయి, మాకు సర్టిఫికేట్ ఇంకా అందలేదు. ఇవాళ లేకుంటే రేపు అందుతుంది. మీరు కొత్త జీవోలను పట్టుకోండి, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 2022లో వచ్చిన ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం మీరు చేయడం అనేది అది తప్పు. ఎందుకంటే ఎన్ఎంసీ యాక్ట్ను స్టేట్ గవర్నమెంట్ కూడా దాన్ని అగ్రి చేయాలి. ఆ విషయం మీకు తెలుసో తెలియదో ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే జీవో చేస్తుందో స్టేట్ గవర్నమెంట్ దాన్ని అప్రూవల్ అమలు చేద్దామని చెప్పాలి. అప్పుడు కానీ మీరు దాని మీద ఇది చేయాలి. కానీ హంగామా చేసుకుంటా మేమే మోనార్కులం అని చెప్పడం అనేది మోనార్క తత్వం మీరు మానేయాలి. లేకుంటే చాలా మొత్తం నిరోధక సంస్థతో ఇప్పటికే మా అట్ట ఎరిగిపోతున్న తెలంగాణను మళ్ళీ మీరు మీ ద్వారా నిరోధక సమస్య ఇంకా పెరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.